అన్న దానికి ఇలా స్పందించావా? వీటికంటే మరి గొప్పవి చూతువు. దేవదూతలు మనుష్య కుమారునికి పైగా ఎక్కుటయు దిగుటయు మీరు చూతురని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్న మాట అక్కడ వాడాడు. బాగా వినండి. అక్కడ కూడా అంజూరపు చెట్టు ప్రస్తావన వచ్చింది. ఇప్పుడు మనకు మూడు చోట్ల వచ్చింది. ఆది కాండంలో, ఆది కాండంలో వచ్చిందా? మూడవ అధ్యాయంలో అంజూరపు ఆకుల్ని గుర్చిన ప్రస్తావన. యోహాను సువార్త ఒకటిలో అంజూరపు చెట్టు కింద ఈయనున్నాడు. మార్కు సువార్త పదకొండులో ఎండిపోయిన అంజూరపు చెట్టు. ఓకే, అచ్చంగా అంజూరాల గురించి ధ్యానించామనుకో, ఇది ఒక అంశం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉపదేశం చేయాలనుకునే వాళ్ళకి ఇంతవరకు ఒక అంశం, దాని గురించి అంజూరం గురించి ఇంకేమేం చెప్పాడు, ఏ ఏ సన్నివేశాలు ఏంటనేది. అంజూరపు చెట్టు కింద నతనయేలు కూర్చోవటం ఏంటంటే ఆ చెట్టు నీడేస్తుంది, గుమ్మటంలాగా అట్లా కప్పేస్తుంది. దాని కింద కూర్చున్నామంటే చుట్టూ మనుషులు కూడా కనపడం, అంత నింపిద్ది అన్నమాట. ఏం చేద్దాం, నేనుంటే చూపిద్దును, నేను వచ్చి ఆడికి తోటలో ఇది ఇట్టు ఉంటుంది చెట్టు అని ఇంతమంది నేర్చుకుని నేనే ఆడిపోయేది ఆడికి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రార్థనా తోట మీరు పోయినప్పుడు దేవుని చేత ఒక బోర్డు పెడతా చూడండి. సరే, ఈయన వెళ్ళింది అంజూరపు చెట్టు దగ్గరికి వెళ్ళాడు. చెట్టు చుట్టూ తిరిగి చూశాడు. ఎందుకంటే పెద్ద పెద్ద ఆకులు అయితే వచ్చున్నాయి. ఇంత మాత్రం ఆకులు వచ్చినాయి అంటే ఖచ్చితంగా కాయ ఉండాలి, ఎందుకంటే అది ఆ జాతి చెట్టు. ఒకవేళ సీజన్ కాదా, సీజన్ కాదా, అన్సీజనా అయితే ఆకు కూడా ఉండకూడదు. అర్థమైందా? అన్సీజన్, పండ్ల కాలం కాదు. ఇప్పుడు పోయి మామిడికాయలు దేవులాడేమో మన దొరుకుతాయి మనకి మామిడికాయలు? అయిపోయింది, సీజన్ అయిపోయింది. మళ్ళీ ఏప్రిల్ మే జూన్లో మామిడికాయలు అందుబాటులోకి వస్తాయి. ఇప్పుడు పోయి దేవులాడితే మామిడి చెట్ల దగ్గర కాయలు దొరుకుతాయా? అన్సీజన్. అలాగే అంజూరపు చెట్టు దగ్గరికి పోయినప్పుడు కాయ లేకపోతే ఆకు కూడా ఉండకూడదు. ఆకు ఉంటే ఖచ్చితంగా కాయ కూడా ఉండాలి. అది ఆ జాతి చెట్టు. అదిగో చూడండి, అది వరుసగా ఉన్న చూడు, ఆకుల కంటే కాయలు ఎక్కువ ఉన్నాయి చూడండి. ప్రార్థనా తోటలో ఉన్న చెట్టే అది. నేను చెప్పిన జాతి చెట్టు ఇది. ఇంకొక చెట్టు ఉంది, అది నేను చూపిస్తే బాగుంటుందిలే మీకు, ఎందుకంటే చాలామందికి తెలియదు అది ఆ చెట్టు అని. పెద్ద పెద్ద ఆకులు గల అంజూరం, అది చూపిస్తా. అరే ఫోటో తీశారు, అది కూడా అది శబ్బాష్. అది అది చాలా పెద్దవి, అట్లా కమ్మేస్తుంది. ఆ చెట్టు కిందకి మనం వెళ్ళి కూర్చున్నామంటే మనం అందులో ఉన్నట్టు కూడా ఎవడికి అర్థం కాదు. అలాంటి పొదలాంటి చెట్టు కింద నతనయేలు చేరి ఇశ్రాయేలు విమోచన కొరకు ప్రార్థన చేశాడు. దేవుణ్ణి వేడుకున్నాడు. అది ఒక్క నతనయేలు కిందకి వెళ్ళి రహస్యమందు అలాగా దేవుణ్ణి వేడుకుంటున్నాడు, ఇశ్రాయేలు విమోచన కొరకు ఎదురు చూస్తున్నాడు, ప్రార్థిస్తున్నాడు అన్న సంగతి ఒక్క నతనయేలుకే తెలుసు, కానీ ఎవ్వరికి తెలియదు. ఎవ్వరికి తెలియకుండా పనిచేస్తున్నాడు ఆయన. ఆ రహస్యమందు అంజూరపు చెట్టు కిందకి వెళ్ళి రహస్యంలో ఆయన చేసిన ప్రార్థన ఎవరికి వినపడింది? సహజంగా దేవునికి వినపడింది. కానీ ఇక్కడ ప్రభు ఆ ప్రస్తావన తెచ్చాడంటే ఆయన ఎవరో నతనయేలుకి అర్థమైపోయింది. మరుగై ఉండలేదు నీకు యేసయ్యా, మరు నీకు యేసయ్యా, మారని దేవుడవు నీవేనయ్యా, మరుగై ఉండలేదు నీకు యేసయ్యా. మా స్థాణువైపోయాడు ఆ మాట విని నతనయేలు. తర్వాత అయ్యా నువ్వు ఇశ్రాయేలు రాజువి, మేము ఎదురు చూస్తున్న మెస్సియావి నీవే అన్నట్టు స్పందించాడు. బాగుంది. సరే, ఇప్పుడు ఆ సన్నివేశం కాదులే. బేతనియ నుండి వెళ్తున్నాడు, ఆకలైంది, రోడ్డు పక్కన చూశాడు, సమీపంలో ఒక అంజూరపు చెట్టు కనపడింది, పోయాడు. ఆకులను చూసి పోయాడు. తీరా పోతే ఫలాలు లేవు, కడుపు మండి.